బాండ్ నేను కాదు నా పెళ్ళాం విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది. అన్ని చోట్ల housefuls, and we are very very happy to announce that it will be a major hit and Sudigadu తర్వాత biggest opener in the career of Allari Naresh. ఈ హవా ఎలా కొనసాగుతుందని ఆశిస్తున్నాము. అండ్ ఇదే స్ఫూర్తితో జేమ్స్ బాండ్ జైత్రయాత్ర పేరుతో రేపటి నుంచి శ్రీకాకుళం నుంచి ఆంధ్ర, తెలంగాణ అంతా పర్యటిస్తున్నాము. అండ్ ఈ పర్యటనలో మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా పాల్గొని మా సినిమాని మరింత ముందుకు తీసుకెళ్లాలని, అండ్ ఎక్కడ థియేటర్లోకి వెళ్ళినా నవ్వులు వినిపిస్తున్నాయి, ఆ నవ్వులే తర్వాత కాసుల రూపంలో మారుతున్నాయి. ఇదంతా మీ promotion and whatever you have done to us, దానికి కృతజ్ఞతలు. అండ్ చూస్తున్న ప్రేక్షకులకి, బయట వర్డ్ ఆఫ్ మౌత్ని బాగా స్ప్రెడ్ చేస్తున్న ప్రేక్షకులకి మా ధన్యవాదాలు. Thank you.
లేపాం లేపాం.
అందరికీ నమస్కారం. జేమ్స్ బాండ్ నేను కాదు నా పెళ్ళాం మొన్న జూలై 24 తారీఖున రిలీజ్ అయిందండి ప్రపంచవ్యాప్తంగా. అండ్ దాదాపు అంటే మచ్ డిజర్వ్డ్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాను గత 2 సంవత్సరాల నుంచి. సుడిగాడి తర్వాత నాకు అంత మంచి ఓపెనింగ్స్, అంత మంచి టాక్ వచ్చింది. అండ్ టాక్ అంటే వర్డ్ ఆఫ్ మౌత్ అండి. అంటే చూసిన ప్రతి వాళ్ళు ప్రేక్షకులు 10 మందికి చెప్పటం, అంటే సోషల్ మీడియాలో కానివ్వండి, ట్విట్టర్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, అంటే నాకు వచ్చే ఫీడ్బ్యాక్స్ కానివ్వండి, లేకపోతే జనరల్గా మా ఫ్రెండ్స్ చూసి చెప్తున్నారు చాలా బాగుంది అండ్ సినిమా అందరూ బాగుంది అంటున్నారు. And this is what Naresh దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి నరేష్ దగ్గర నుంచి ఏ ఫిల్మ్ అయితే ఎక్స్పెక్ట్ చేసామో ఆడియన్స్కి అది రీచ్ అయిందని. సో ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు ముందుగా ప్రేక్షకులకు thanks. And మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీడియా వారందరికీ పేరు పేరున నా తరపున, మా టీం తరపున కృతజ్ఞతలు. సో ఈ సినిమా అంటే 3 రోజులకి నాకు తెలిసి దాదాపు మంచి కలెక్షన్స్ వస్తున్నాయండి. సో మండే నుంచి we starting promotion. అంటే ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే అనిల్ గారు దాదాపు అంటే మొన్న బుధవారం ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదండి. సో ఆయన ముందే చెప్పారు డెఫినెట్గా ఈ సినిమా సక్సెస్ కొడుతున్నాం, మండే నుంచి అందరూ జైత్రయాత్రకు వెళ్తున్నామని. సో ఆయన ఏదైతే చెప్పారో, ఏదైతే కాన్ఫిడెన్స్ ఆయన మాకు ముందు రిలీజ్ ముందు చెప్పారో, సో అదే ఇవాళ ప్రూవ్ అయింది. సో మీ అందరు రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి ఆంధ్ర, తెలంగాణ అన్ని కడప, సీడెడ్ అన్ని చోట్లకి వెళ్తున్నామండి. సో మీరు ఇలాగే ఈ సినిమాని చూసి అంటే థియేటర్లో చూడండి. ఎందుకంటే ఈ మధ్యన మొన్న ఫస్ట్ డే బెంగళూరులో ఒక HD camera పెట్టుకుని ఒక అతను షూట్ చేసేస్తున్నాడు, అతను పట్టుకున్నాం. So please don't encourage piracy, not only our film అండి, అండ్ ఇండస్ట్రీని కాపాడండి. సో ఓన్లీ థియేటర్లోనే చూడండి. అండ్ ఎందుకంటే నవ్వు కామెడీ సినిమా మీరు థియేటర్లో చూసినప్పుడు ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది. పక్కన వాళ్ళు నవ్వుతుంది, దాన్ని తెలియకుండా మనకి ఇంకా మీ నవ్వు ఇంకా రెట్టింపు అవుతుంది. సో ఈ సినిమాని సక్సెస్ చేసినందుకు ప్రేక్షకులందరికీ మరొకసారి నా తరపున, మా ఏకే ఎంటర్టైన్మెంట్స్ టీం తరపున కృతజ్ఞతలు. Thank you.
James bond మొన్న రిలీజ్ అయింది. చాలా మంచి పెద్ద రెస్పాన్స్, ఎందుకంటే అన్ని ఊర్ల నుంచి మంచి ఫోన్లు వస్తున్నాయి. సినిమా థియేటర్కి వెళ్ళి చూసిన వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, చూసి ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలి. ఇంకా చేశారు, ఇంకా చేస్తున్నారు. రేపు థియేటర్స్ రేపు ఎల్లుండి ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరూ ఈ టీముని చూసే అదృష్టం ఉంది. అందుకని అందరినీ ఆ థియేటర్స్లో కలుస్తాం కన్ఫామ్గా. రేపు ఎల్లుండి టూర్కి వస్తున్నాం. ఈ సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ సాంగ్స్కి చాలా మంచి పేరు వచ్చింది. ఫస్ట్ టైం నరేష్ గారి పాటలు నేను చేశాను అండ్ నాకు చాలా మంచి పేరు, ఎందుకంటే నరేష్ గారికి అంత కమర్షియల్ సాంగ్స్ వర్కౌట్ అయినాయి. అలాంటి సాంగ్స్ ఇచ్చినందుకు అందరూ చాలా బాగా మెచ్చుకున్నారు. అండ్ మిగతా అంటే సాంగ్స్ అందరూ చూసిన వాళ్ళు, సినిమా చూసిన వాళ్ళు మెచ్చుకుంటున్నారు. ఇంకా రాయటం ఇవన్నీ అనేది మన చేతుల్లో లేదు. వాళ్ళు వాళ్ళు అందరూ కూడా సినిమాని చూడండి, ఫస్ట్ సినిమాని చూసి మంచి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. సాయి గారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా జేమ్స్ బాండ్ మూవీ ఇంతకు సక్సెస్ చేసినందుకు ప్రేక్షకులందరికీ నా అభినందనలు, నా కృతజ్ఞతలు. మార్నింగ్ షో నుంచి సినిమా థియేటర్లో నూన్ షో ఫస్ట్ సీన్ నుంచి ఎన్ని సినిమా కల్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ రెస్పాన్స్ ఎంతోమంది నాకు ఫ్రెండ్స్ ఫోన్ కానీ వెల్ విషర్స్ ఫోన్ చేసి అందరూ అభినందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే దీని ముందు దీనికి ఇంత ఫస్ట్ మొదటి సినిమాతో ఇంత ఇచ్చినందుకు thanks to Anil గారు, ఆ తర్వాత నరేష్ గారికి thanks చెప్తున్నాను. అలాగే ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. డెఫినెట్గా సినిమా చూడండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Thank you.
Namaskaram. James Bond, Nenu Kaadu Na Pellam. I cannot tell you how grateful I feel towards everyone for making our hard work pay off and making it such a huge success. And I've been going to Sandhya yes, day before yesterday, and the response that I saw was amazing. Even yesterday, I watched it the second time, in PVR, and people were having fun. So I felt really good that everybody has worked hard in the movie so much, and it has paid off. Thank you for appreciating everything, the music, the story, the characters, and giving it so much love. Hope that it gets continued, and we'll be visiting theaters very soon. So hopefully to see you there. Thank you so much.